బాధ్యత నేను కాదు, దానికి సృష్టి చేసేటువంటి వాడు బ్రహ్మ, లయం చేసేటువంటి వాని నిమిత్త మాత్రమే, కానీ ఆ శక్తి నా దగ్గర లేదు అని చెప్తాడు. అంటే అతనికి ఎంత ఆరాధించినా కూడా ఆ శివుడు వినడు. దాంతో అతడు కోపద్రిక్తుడై ఆ కోపంతో ఏం చేస్తాడంటే, నువ్వు ఎప్పుడైతే నా భార్య పిల్లల బిడ్డని లేపవో మరి నువ్వు ఇచ్చినటువంటి వరమును నీ నీ నెత్తిని పెడతానని ఆ యొక్క చేయిని అతని యొక్క ఆ శివుని నెత్తిలో పెట్టడానికి పైకి పోతాడు. పైకి పోగానే, ఎందుకంటే మన శక్తి పెడితే చనిపోవడే, భస్మమవడే కాబట్టి కైలాసాన్ని వదిలి అప్పుడు ఆ యొక్క శివుడు పారిపోతుంటాడు. పారిపోతుంటే అతని వెనక ఈ భస్మాసురుడు ఉరుకుతుంటాడు. ఉరికి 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 ఒక బండరాయి అనేటువంటి ఒక దాని లోపల దాక్కుంటాడు. ఆ గుహ లోపల దాక్కుంటాడు. దాక్కితే అప్పుడు ఈ విష్ణు బ్రహ్మ ఇద్దరు కలిసి ఇదేమి చిత్రము, మరి ఒక శివుడు అట్లా పోతే ఇది లయకారం ఎవరు చేయాలి, లయ సృష్టి లయం ఎవరు చేయాలి అని చెప్పి వాళ్ళు ఒక పన్నాగం పొంది మరి దీన్ని ఒక ఏదో ఒక విధంగా శివుని రక్షించాలని చెప్పి ఆ యొక్క విష్ణువు మోహిని అవతారంతో ఆ తిరుగుతున్నటువంటి శివుని కొరకు తిరుగుతున్నటువంటి భస్మాసురునికి ఆ మోహిని అవతారములో కనబడతాడు. మోహిని అవతారములో ఎప్పుడైతే కనబడ్డాడో అప్పుడు భస్మాసురుడు ఆ యొక్క విధి నిర్వహణని మర్చిపోతాడు. ఆ విధి మా విధి విధి నిర్వహణని మర్చిపోయి ఈ యొక్క మోహిని అనేటువంటి దాని అందు మోహము చెంది ఆమె చెప్తుంది, నేను చక్రవర్తిని, రాజుని, నేను ఇట్లా నన్ను చేసుకుంటే నువ్వు రాణి అవుతావు అని చెప్పి అన్న అన్నప్పుడు, సరే నేను రాణిని అవుతాను కానీ నాకు కొన్ని శిక్షణలు ఉన్నాయి, నా శిక్షణలో పాస్ అయినట్లయితే నిన్ను నేను వివాహం చేసుకుంటానని చెప్తుంది ఆ మోహిని. ఆ శిక్షలో నేను పా ఉత్తీర్ణు ఉత్తీర్ణుడని అవుతాను చెప్పండి అని చెప్పినప్పుడు ఆమె ఒక నాట్యము లోపల నేను కళ నేర్చుకున్నానంటే నేను కూడా నాట్యం నేర్చుకున్నాను, ఆ నాట్య కళ నాకు కూడా ఉంది అని చెప్తాడు. అప్పుడు ఆ నాట్యకళ అనేటువంటిది ఆమె నాట్యం చేస్తుంది. ఆ భరతనాట్యం చేస్తూ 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 నేను ఎలా చేస్తే నువ్వు అలా చేయాలని చెప్తుంది. ఆ విధంగానే భస్మాసురుడు చేస్తూ ఉంటాడు. చేస్తూ చేస్తూ ఆమె ఇట్లా చేతులని తిప్పుతూ తిప్పుతూ ఆ చేతిని నెత్తి ఆ ఒక ఎల్లని నెత్తిలో పెట్టుకుంటుంది. ఈయన కూడా అట్లనే నెత్తిలో పెట్టుకునే వరకు భస్మం అయిపోతాడు. ఎప్పుడైతే భస్మం అయిపోయినాడో అప్పుడు ఈ శివుడు ఆ గుహ నుంచి బయటికి వస్తాడు. బయటికి రాగానే ఈ మోహిని మంచి అందచందాలతో కనబడుతుంది. అప్పుడు ఇతడు ఆ కైలాసాన్ని మర్చిపోతాడు, ఈ మోహినిని వరిస్తాడు. అప్పుడు ఆ మోహిని వర్ణించినప్పుడు వాళ్ళిద్దరు ఒక కలయిక వలననే ఈ యొక్క అయ్యప్ప పుట్టినట్టు హరిహర పుత్రుడు అయ్యప్ప అని మనకు చరిత్రలు చెప్తున్నాయి. కాబట్టి మరి అలా ఈ కామం అనేటువంటిది, కోరిక అనేటువంటిది అది ఎంతవరకు దారితీసింది అంటే దుఃఖానికి దారితీస్తుంది, లాస్ట్కు మరణానికి కూడా దారి తీస్తుంది. కాబట్టి కామం అనేటువంటిది ఇది చతుర్విధ పురుషార్థాల లోపట ఇది ఒక బలీనమైనటువంటి పురుషార్థం. దీన్ని జయించాలంటే ఎవరి వల్ల కూడా, చక్రవర్తి రాజుల వల్ల కూడా కాలేదు. కాబట్టి శృతి ఏం చెప్తుందంటే కామం క్రోధంచ లోభంచ దేహే తిష్టతి తస్కరః జ్ఞానరత్నాపహరేణ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్తుంది. అంటే ఇవి శత్రువులు, మనలో ఉన్నటువంటి శత్రువులు. ఎందుకంటే ఒక రాజు వేట మార్గాన్ని పోయినప్పుడు ఆ వేట మార్గంలో ఒక పులి ఈ రాజుని తరుముతుంది. వాడు ఏం చేస్తాడంటే ఆ భయానికి, ప్రాణ భయ భీతికి ఉరికి ఉరికి ఆ యొక్క సరస్సు అనేటువంటి ఒక కొలను పక్కకు ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు ఎక్కుతాడు. ఆ చెట్టుకు ఎక్కగానే ఏమవుతుంది, ఆ పులి దగ్గర ఆ చెట్టు మొదలొచ్చి కూర్చుంటుంది. ఈ పైకి చూసే వరకు అక్కడ ఒక విషసర్పం అనేటువంటిది పైన ఉంటుంది కొమ్మ మీద. ఇటు నీళ్ళలో దొరుకుదామనే వరకు ఆ నీటి నీటి లోపట ఈ మొసలి ఉంటుంది. మరి అన్నప్పుడు కింద చూస్తేనేమో పాము ఉంది, పైన చూ పైన చూస్తేనేమో పాము ఉంది, కింద చూస్తేనేమో పులి ఉంది, సరస్సులో చూస్తేనేమో మొసలి ఉంది. కాబట్టి ఈ మూడింటికి నేను ఆహుతి అయిపోతాననేటువంటి ఒక భయంతోనే అతడు ఆ చెట్టు అందే ఉంటే ఒక బాటసారి అయినటువంటి వాడు ఆ మూడింటిని చెప్పి అతనికి ఆ పులిని కట్టేసి అతని చేతిలో ఉన్నటువంటి బాణంతో ఆ యొక్క సర్పాన్ని పైన ఉన్నటువంటి దాన్ని కొట్టేసి అప్పుడు దిగుమంటాడు, దిగి వస్తాడు. అట్లనే ఇక్కడ గురువు అనేటువంటిది గురు గురుమూర్తి ఏం చేస్తున్నాడంటే ఇక్కడ ఈ మూడిటి అందు మనల్ని రక్షిస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ కామం అనేటువంటిది ఈ చతుర్విధ పురుషార్థాల లోపట ఇది బలీనమైనటువంటి పురుషార్థం. కాబట్టి ఈ చతుర్విధ పురుషార్థాలు ఎవరు జయించిండ్రు అంటే గురుమూర్తిని చేరినటువంటి వాళ్ళే దీన్ని జయిస్తారు. ఎందుకంటే వీటి ధర్మ మర్మాలను తెలుసుకుంటారు కాబట్టి ఏ విషయానికి లోను కారు. విషయానికి లోనైతే వాడు ఏడ్చుకుంటూ ఉంటాడు ఆ కామానికి, ఎందుకంటే బానిసత్వం పొందుతారు వీళ్ళు. ఈ ఐదిటికి కూడా ఈ బానిసత్వమైనటువంటి వాళ్ళే రాజులు చక్రవర్తులు అని చెప్పి మనకు చరిత్రలు చెప్తున్నాయి. అందుకొరకే వినవయ్య గురుబోధ వినవదేలనయ్యా వినవదేలనయ్యా చక్రవర్తి రాజులు గురుని చేరి మృక్కిరయ్యా వినవయ్య గురుబోధ.
రోజంతా పనిచేసి అలసి ఆలస్యము చెందితివా, రోజంతా పనిచేసి అలసి ఆలస్యము చెందితివా, వల్లగాదు అన్నబోకు మళ్ళీ దొరకదయ్యా, మళ్ళీ దొరకదయ్యా, చక్రవర్తి రాజులు గురుని సేవ చేసిరయ్యా అని మనకు పాటలో చెప్పి ఉన్నారు. కాబట్టి మరి ఆ విధంగా ఇప్పుడు కామం అనేటువంటిది దానికి మనం బానిసత్వం కాకుండా, ఎందుకంటే అది ఆకాశం యొక్క శోకానికి ఈ జల వాయువంశం అనేటువంటిది సోకడం వలనే కామం ఏర్పడిందని. కాబట్టి ఇవి రెండు కూడా బలీనమైనటువంటివే. కాబట్టి మరి ఈ యొక్క శోకానికి అగ్ని యొక్క ఆకాశాంశము, అగ్ని యొక్క తేజాంశం చేరడం వలన క్రోధమైందని చెప్పుకున్నాం కదా. ఈ క్రోధం అంటే ఇప్పుడు ఎసుంటిదో వాడు అవసరమైతే భస్మాసురుడు కోపముచే ఆ యొక్క శివుని నెత్తిన పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు కోపముతో ఆ యొక్క దానితో కూడా శివుడు పారిపోయినట్టు మనకు ఇక్కడ ప్రాణభయానికి అతడు ఆ యొక్క క్రోధానికి తట్టుకోలేక కైలాసాన్ని విడిచిపోయినట్టు మనకు ఇప్పుడు చరిత్రలో చెప్పుకున్నాము. కాబట్టి ఈ క్రోధం అనేటువంటిది కూడా మన లోపట మరి ఎంత ఉండాలో అంతే ఉండాలి. దానికి లోనైనటువంటి వాడు కూడా ఈ యొక్క దానికే ప పరవశమై దాని అందే మరి మరణం చెందుతాడని కూడా మనకు తెలియబడుతుంది. ఈ కాబట్టి ఈ యొక్క శోకమునకు శోకాంశమునకు శోకమునకు జలం యొక్క ద్రవాంశము చేరడం వలన మోహము కలిగింది. అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మోహము అనేటువంటిది భస్మాసురుడు ఎప్పుడైతే చనిపోయినాడో వారిని బయటకు వచ్చిన తర్వాత ఆ యొక్క శివునికి కూడా ఆ మోహం తప్పలేదు. ఎందుకంటే మన విష్ణువు మోహ మోహిని అవతారములో ఉంటే విష్ణువు అని గ్రహించక ఆ మోహిని అవతారాన్ని గురించి మోహించి అతనితో కలిసి కలిసిపోతాడు. అంటే ఈ రాముడు కూడా ఆ యొక్క సీత ఏ లేడిని చూసి బంగారు లేడని మోహించిందో ఆ మోహానికి ఇద్దరు బలైపోయి ఆ దుఃఖావరణ లోపటినే మనకు జీవించినట్లు తెలుస్తుంది. మరి భస్మాసురుడు కూడా ఇప్పుడు ఆ మోహానికే లోనయి తాను ఒక భస్మమైనట్టు కూడా, మోహం అంటే ఎంత బలహీనమైనటువంటిదో అది మన లోపట మనకు చరిత్ర చెప్తుంది. కాబట్టి మరి బా ఒక అశోకమునకు ఈ యొక్క పృథివీ అంశం చేరి భయం ఏర్పడింది. అంటే ఇప్పుడు భయం అని చెప్పుకున్నాం కదా, ఆ భయానికి ప్రతి ఒక్క జీవి కూడా ప్రాణ భయం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ భయాలు అనేటువంటివి చాలా ఉంటాయి. కాబట్టి ఆ భయాలన్నింటినీ కూడా జయించినటువంటి వాడే ఈ యొక్క చతుర్విధ పురుషార్థములు జయించినటువంటి వాడు. కాబట్టి ఈ నాలుగు శోకమునకు ఈ నాలుగు అంశములు చేరడం వలననే కామము, క్రోధము, మోహం, భయం అనేటువంటివి ఇది చతుర్విధ పురుషార్థాల లోపట ఇది ఒక ధర్మార్థ కామ మోక్షములు అనేటువంటివి ఇవి రెండు ధర్మాన్ని విడిచిపెట్టి మోక్షాన్ని విడిచిపెట్టి ఈ మానవులంతా కూడా కామము అర్థము అనేటువంటి ఈ డబ్బుకే వీళ్ళు మా బానిసలై ఈ సంసార దుఃఖం అనేటువంటి సంసార సాగరం దుఃఖం, ఈ సంసారం అనే జనన మరణంలో అనేటువంటి సాగరాన్ని దాటలేక దీని అందే మునిగి తేలుతున్నారు అని చెప్పి మనకు ఈ యొక్క ఆకాశాంశములైనటువంటి శోకము, కామము, క్రోధము, మోహము, భయము వలన మనకిది తెలియబడుతుంది. మరి అలా చూసినట్లయితే వాయువు యొక్క చలనాంశం వలన పరుగుట కలిగింది అని. అంటే ఈ పరుగుట అనేటువంటిది ఏదైతే ఉందో అక్కడ కామం అనేటువంటి కోరికలు కలవడం వలన మనము పనులు చేయడానికి ప్రయత్నం చేసి అటు ఇటు ఉరుకులాడుతుంటాము. కాబట్టి మన లోపట మరి ఈ పరుగుట అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి అది మీకు తెలుసు అందరికీ. ఈ పరుగు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ పరుగుటకు మరి ఆకాశాంశం యొక్క శూన్యాంశం చేరడం వలన దాటుట కలిగింది. కాబట్టి ఈ దాటుట అనేటువంటిది మనము ఎన్నో పనులను దాటవేస్తుంటాము, మరి దాటుతూ ఉంటాము కదా. ఈ ఆలస్యం అనేటువంటిది ఏదైతే ఉన్నదో శూన్యాంశం వలన ఇది ఈ పనులను మనం కొన్ని కొన్ని చేయలేక ఆ యొక్క శూన్యాంశం మనకు ఆవరించడం వలన కొన్ని కొన్ని పనులను దాటవేస్తూ ఉంటాము. కాబట్టి ఈ దాటుట అనేటువంటిది కలిగింది అని తెలుస్తుంది. మరి అదేవిధంగా ఈ యొక్క పరుగుటకు అగ్ని యొక్క తేజాంశం చేరడం వల్ల తిరుగుట, తిరిగి తిరిగిండు కదా ఇప్పుడు భస్మాసురుడు. ఆ కోపం అనేటువంటి దాని లోపట భార్య భర్త బిడ్డ ఎప్పుడో చనిపోయిందో వాడు అటు ఇటు తిరిగి ఏమి దిక్కులో దిక్కు తోచని స్థితి అది. అది దిక్కు తోచని స్థితిలో ఏం చేస్తామో మనం మనం కూడా అంటే అదేదో మనకు అర్థం కాకుండా అటు ఇటు తిరుగుతుంటాము. అలాగనే వాడు అటు ఇటు తిరిగి ఏం చేసినాడు, లాస్ట్ కైలాసానికి ఉరికినాడు. కైలాసానికి ఉరికి శివుణ్ణి ఆ యొక్క నెత్తిలో చేయి పెడదామనే వరకు అతడు ప్రాణభయంతో ఉరికినట్లు ఈ యొక్క తిరుగుట అనేటువంటిది, ఈ యొక్క క్రోధం అనేటువంటిది అగ్నితత్వం మన లోపట ఉంటుంది. కాబట్టి అది మరి కోపం వచ్చినప్పుడు దాన్ని మనం అందుకొరకు తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని మనకు సుమతి చెప్పినట్లు ఆ శాంతం అనేటువంటి దాని లోపట ఆ యొక్క గురుమూర్తి పాదపద్మములే అందే మనసుని ఉంచి ఆ మంత్రము అందే మననం చేస్తేనే ఆ శాంతి, శాంతత అనే ప్రశాంతత అనేటువంటిది కలుగుతుంది అని మనకు తెలియబడుతుంది. మరి ఇంకపోతే ఈ పరుగుటకు ఈ యొక్క జలాంశము చేరుట వలన చలనము అంటే చాచుట. తర్వాత ఈ పరుగుటకు ఈ పృథ్వీ యొక్క కఠినాంశం చేరడం వలనే ముడుచుట. అంటే మనం కాళ్ళు ముడుచుకోవడం కానీ చాచడం కానీ తిరగడం కానీ, పరగ పరుగు పరుగడం కానీ, దాటడం కానీ ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ తెలుసు. కాబట్టి ఇవి కూడా ఎలా ఉండాలంటే ఇవి గురుమూర్తి ఆజ్ఞానుసారంగా ఉండాలి అనేటువంటి ధర్మాలని మనం తెలుసుకుంటున్నాము. ఆ విధంగానే అగ్ని యొక్క తేజాంశం వలన ఆకలి కలిగింది. మరి ఆకలి అనేటువంటిది ఎప్పుడు మనం నిద్ర లేవంగానే ఏదో ఒకటి వేయాలి దీనికి. కాబట్టి ఆ నిద్ర నుండి లేవగానే ఏం చేస్తాం మనం అంటే చాయనో టిఫినో లేకుంటే ఏదో అల్పాహారాన్ని, తర్వాత మధ్యాహ్నానికి భోజనాన్ని, మళ్ళీ సాయంత్రం భోజనాన్ని, అలా ఆకలి కలుగుతుంది. కాబట్టి ఎందుకంటే ఇది నిద్ర అనేటువంటిది శూన్యావస్థ, శూన్యం, అక్కడ అన్నీ లయమైపోతాయి. కాబట్టి నిద్రలో ఉన్నటువంటి వాడు, నిద్ర మంచి నిద్ర ఉన్నటువంటి వానికే ఆరోగ్యంగా ఉంటాడు వాడు. ఎందుకంటే ఆ పరమాత్మ స్థానాన్ని చేరుకొని అది మళ్ళీ బయటికి వస్తుంది కాబట్టి వాని ముఖం ప్రకాశిస్తుంది. కాబట్టి నిద్రపోయినటువంటి వాడు వాని ముఖం ఎంత ప్రకాశవంతంగా ఉంటుంది అంటే అంత ప్రకాశంగా ఉంటుంది. నిద్ర లేనటువంటి వాని ముఖం చూడండి, నిద్ర పోయినటువంటి వాని ముఖం చూడండి. అందుకొరకు డాక్టర్లు నిద్ర బాగా పడుతుందా అని అడుగుతుంటారు. కాబట్టి ఈ నిద్ర అనేటువంటిది అది ఒక మనిషికి ఆనందాన్ని ఇచ్చేటువంటిది. దాని కొరకు దానికి అందుకొరకు ఆనందమయ కోశం అని కూడా దానికి పేరు ఉంది. కాబట్టి ఆనందమయం అనేటువంటిది ఆ పరమాత్మ స్వరూపం అనేటువంటి దాన్ని పోయి రోజు అక్కడి నుంచే మళ్ళీ మేలుకుంటుంటాడు, అక్కడి నుంచే మళ్ళీ లయం అవుతుంటాడు. ఈ మేల్కోవడము లయం అవడము నిత్యము జరుగుతున్నటువంటి వ్యవహారం కాబట్టి మరి ఆ నిద్రలో అనేటువంటిది శూన్యాంశం కలగడం వలనే ఈ యొక్క అగ్ని అంశానికి శూన్యాంశం కలగడం వలన నిద్ర అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మరి ఆ నిద్రలో నుంచి ఆ నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ యొక్క నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత ఆ దప్పిక ఏదో ఒకటి నీళ్లు తాగుతాం. పొద్దుగాలనే లేవంగానే నీరు తాగుతాం. ఎందుకంటే అవి రెండు ఆకలి దప్పులు కూడా అవి వాయువంశము అగ్ని అంశము, వాయువంశము అగ్ని అంశము ఇవి రెండు చేరడం వలన మన లోపల ఈ యొక్క దప్పిక ఆకలి అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి దానికి ఈ యొక్క జల ద్రవాంశం చేరడం వల్ల సంగమము అనేటువంటిది కలుగుతుంది. అంటే సంగమం అంటే కలియుట. ఇక్కడ భార్యాభర్తలు కలుస్తుంటారు, తల్లిదండ్రులు, పుత్ర పౌత్రులు, స్నేహితులు, వీళ్ళందరితో మనము కలియుట అనేటువంటిది కలుసుట అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇదంతా మరి దీని సంగమము అంటే అది ఆ యొక్క జలాంశము వలననే సంగమం అనేటువంటివి. అయితే కొన్ని కొన్ని కలయికలు ప్రాణాంతకం కూడా ఉంటాయి. కాబట్టి అవి జాగ్రత్తగా చూసుకొని ఈ యొక్క ఈ ప్రపంచం యందు ఈ కలియుట అనేటువంటి దాన్ని ఆ గురువాజ్ఞానుసారమే నిర్వర్తించాలని చెప్తూ ఉంటు చెప్తున్నారు. కాబట్టి మరి అది ఎట్లా సంగమము ఆలస్యము అనేటువంటివి ఇవి పృథ్వీ కఠినాంశం వలన ఇవి రెండు మనకు జరుగుతుంటాయి. కాబట్టి అవి మనకు తెలుసు. కాబట్టి దాని గురించి ఎక్కువ చెప్పడం అవసరం లేదు. తర్వాత జలం యొక్క నిజాంశము శుక్లము. ఈ శుక్లము మనం తిన్నటువంటి అన్నము నీళ్లు ఏమవుతున్నాయి అంటే అవి సప్తధాతువులుగా మారి మన లోపట శుక్ల శోణితములుగా ఏర్పడుతున్నాయి. అంటే పురుషుని అందు శుక్లముగా, స్త్రీ అందు శోణితముగా ఈ యొక్క మనం తిన్నటువంటి యొక్క రక్తమే అది సప్తధాతు.